Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో సూటిగా మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు నిర్గమకాండము రెండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు కూడా మనం చూసినట్లయితే, అలాగ అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్రపెట్టుచుండగా తమ తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొరలు దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగులను విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. హల్లెలూయా. ఈ రోజున మరి ఆత్మీయ ఇశ్రాయేలీలమైన మనలను దేవుడు చూచాడు. దేవుడు మన యందు లక్ష్యముంచి ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అనేక వందల సంవత్సరాలు, నాలుగు వందల యాభై సంవత్సరములు వారు ఎంతో శ్రమపడి ఉన్నారు. వారు కొద్ది కాలం ఒకవేళ యోసేపు టైంలో ఎంతో సుఖంగా వారు గడిచిన, ఆ యొక్క ఫరో టైంలో ఎంతో సుఖంగా వారు గడి గడిపిన తర్వాత వారికి అన్నీ కూడా శ్రమలు, వారు వెట్టి పనులు చేయడాన్ని బట్టి వారు నిట్టూర్పులు విడుచుచు వారు మొర్రపెట్టి దేవుని సన్నిధిలో వారు గోజాడినప్పుడు దేవుని యొద్దకు వారి మొర్రలన్నీ కూడా చేరినాయంట. దేవుడు వారి మూలుగులను విన్నాడు. అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో ఆయన చేసిన నిబంధనను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. ఇశ్రాయేలీలను ఆయన చూచాడు, వారి యందు ఆయన లక్ష్యముంచాడు. ఈ రోజున దేవుని బిడలమైన మన జీవితాల్లో ఎంతో కాలంగా నలుగుతున్న నలుగుడి దేవుడు చూచి ఉన్నాడు. మన యొక్క శ్రమలు, మన బిడ్డలు ఎంత ఎన్ని విధాలుగా శ్రమలు పడుతూ ఉన్నారో, జైళ్ళలో శ్రమ పడుతూ ఉన్నారు, హింసించబడుతూ ఉన్నారు, కొట్టబడుతూ ఉన్నారు, చంపబడుతూ ఉన్నారు, హింసించబడుతూ ఉన్నారు, నిందించబడుతూ ఉన్నారు, అవమానపరచబడుతూ ఉన్నారు, ఎన్నెన్నో జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటిలో కూడా దేవుని బిడ్డలు, ఆయన నా ఆయన పేరు పెట్టబడిన ఆయన ప్రజలు వారు దేవుని సన్నిధిలో మొరపెడుతూ ఉంటుండగా దేవుడు వారి మొర్ర ఆలకించి ఉన్నారు. మన మన మొర్రలు ఆయన విని ఉన్నారు. మన కన్నీరు ఆయన చూచి ఉన్నారు. ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మన పితరులతో చేసిన నిబంధనను ఆయన మరిచిపోలేదు, ఆయన జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. వారి శ్రమలన్నిటినీ, ఇశ్రాయేలీల యొక్క శ్రమలను చూచిన దేవుడు ఈ రోజున మన యొక్క పరిస్థితులన్నిటినీ కూడా చూచుచున్న దేవుడు మన శ్రమలన్నిటినీ కూడా చూచిన దేవుడు, మన ప్రతి పరిస్థితిని కూడా ఆయన చూచి ఉన్నాడు. ఆయన చూచాడు కాబట్టే ఆయన ఏం చేస్తూ ఉన్నారంటే మన యందు లక్ష్యముంచి ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవా, ఇదిగో దేవుడు మన జీవితాలలో ఒక అద్భుతమైన కార్యం చేస్తూ ఉన్నారు. ఆయన ఒక నిబంధనను మనకు స్థిరపరుస్తూ ఉన్నారు. ఆయన మనల్ని చూచారు, మన యందు లక్ష్యముంచి ఉన్నారు. ఒకవేళ మనం చాలా తక్కువ వారమని, ఒకవేళ లోకం మనల్ని నిందించి హింసించి మన మీద ఎన్నో మాటలు పలుకుతూ ఉన్నప్పటికీ ప్రభు చూచారు, ప్రభు లక్ష్యముంచి ఉన్నారు. కాబట్టి ధైర్యముతో ప్రభు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి దేవునికి ముందుగానే కృతజ్ఞతలు చెల్లించుదాం. ఎందుకంటే ఎస్తేర్ టైంలో దేవుడు హామాను విషయంలో చేసిన గొప్ప కార్యములను జ్ఞాపకం చేసుకుందాం. దావీదుకి దేవుడు తోడై ఉన్నాడు. అహీతోపెలు యొక్క ఆలోచనలన్నిటినీ ఆయన తారుమారు చేసి ఉన్నాడు. హామాను యొక్క ఆలోచనలన్నిటినీ ఆయన తారుమారు చేసి ఉన్నాడు. యెహోషాపాతుకి దేవుడు తోడై ఉన్నాడు. ఈ రోజున మన జీవితాల్లో మనకు కూడా ఆయన తోడై ఉన్నాడు. ఆయన మనల్ని ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడు. ఆయన చిత్తాన్ని మనకు జరిగించుచూ ఉన్నారు. కాబట్టి ఆయనకి స్తుతులే చెల్లిద్దాం. ఆయనకు స్తుతులు చెల్లించినప్పుడు యెహోషాపాతు స్తుతులే చెల్లించి నీవే మా దిక్కని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఊహించని అద్భుతాలు ఆయన చేసి ఉన్నాడు. అప్పుడున్న దేవుడే ఇప్పుడును కూడా ఉన్నాడు. అప్పుడు నిబంధనను స్థిరపరిచిన దేవుడే ఇప్పుడును నిబంధనను స్థిరపరుస్తూ ఉన్నాడు. అప్పుడు వారిని చూచిన దేవుడే ఇప్పుడు మనల్ని చూచి ఉన్నాడు. అప్పుడు మన తన ప్రజల మీద లక్ష్యముంచిన దేవుడే ఈరోజు మనం మన మీద ఆయన లక్ష్యముంచి ఉన్నాడు. దేవునికి స్తుతులు చెల్లించుకుందామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎంత గొప్ప దేవుడివయ్యా, ఎంత కృప కలిగిన దేవుడివయ్యా, నీవు చూచుచున్న దేవుడు తండ్రి. నీ బిడలైన వారి యొక్క ప్రతి పరిస్థితిని నువ్వు చూస్తూ ఉన్నావు దేవా. మా అవమానాలు, మా నిందలు, మా హింసలు నాయన, భయంకరమైన పరిస్థితులన్నిటినీ కూడా మీరు చూచుచున్నారు తండ్రి. మీరు లక్ష్యముంచి ఉన్నారు దేవా. సర్వశక్తి కలిగిన దేవుడు, మీరు మమ్మల్ని చూస్తే, మీరు మమ్మల్ని మా యందు లక్ష్యం ఉంచితే ఇక మాకు భయమేముందయ్యా, ఇంక మాకు దిగులేముందయ్యా. మీరు మీ అద్భుతమైన కార్యాలన్నిటినీ మీరు జరిగిస్తూ ఉన్నందుకు తండ్రి నాయన, మీ నిబంధనను స్థిరపరుస్తూ ఉన్నందుకు దేవా, గొప్ప విడుదల విమోచన మీరు కలిగిస్తూ ఉన్నందుకు తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, Amen. God bless you. God be with you. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆయన కృప మీకు తోడైండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. Shalom. God bless you.